Mini ప్రపంచానికి స్వాగతం. వైద్యారోగ్య శాఖలో ఒక సంచలనమైన ఉత్తర్వులు వెలువడ్డాయి. ఒకేసారి ఇరవై మూడు మంది ఉద్యోగులకు ఆరోగ్య శాఖ రాష్ట్ర ఉన్నతాధికారులు సమన్లు జారీ చేయటం జరిగింది. దానికి సంబంధించి అతి ముఖ్యమైన సమాచారంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. మే ఆరు ఏడు తేదీల్లో తమ ఎదుట విచారణకు హాజరు కావాలని చెప్పి ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని వివిధ పిహెచ్సిల్లో పనిచేస్తున్న ఇరవై మూడు మంది ఉద్యోగులకు రాష్ట్ర ఉన్నతాధికారులు సమన్లు జారీ చేయటం అనేది కలకలాన్ని రేపుతూ ఉంది. Telugunadu medical health employees union రాష్ట్ర గౌరవాధ్యక్షులు మల్లేని భానుమూర్తి గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మధ్యకాలంలో గుంటూరు ఆర్డీ కార్యాలయం మీద రికార్డు ఎవిడెన్స్తో కూడిన ఫిర్యాదు ఒకటి అందజేయటం జరిగింది. గుంటూరు ఆర్డీ కార్యాలయంలో ఉన్న ఒక కీలకమైన అధికారి తీవ్రమైన అవినీతికి పాల్పడుతూ జీవోలను కూడా ధిక్కరించి నియామకాలు జరిపినట్లుగా, అంటే బదిలీలు జరిపినట్లుగా, డిప్యుటేషన్లు వేసినట్లుగా ఈ ఆరోపణలు పేర్కొనటం జరిగింది. నూట నలభై మూడు జీవోకు విరుద్ధంగా కూడా సదరు అధికారి ప్రవర్తించి అక్రమంగా డిప్యుటేషన్ వేయటంతో పాటుగా రీడిప్లాయ్మెంట్ పేరుతో కొంతమంది ఉద్యోగులను బదిలీ చేశారని చెప్పి మల్లేని భానుమూర్తి గారు చేసిన ఫిర్యాదుని ఆధారంగా చేసుకున్న ప్రభుత్వం ఎవరి మీద అయితే ఆరోపణ చేయబడిందో ఆయా ఉద్యోగులందరికీ కూడా సమన్లు జారీ చేసి మే ఆరు ఏడు తేదీల్లో జరగనున్న విచారణకు రావాలని చెప్పి ఆదేశించినట్లుగా తెలుస్తూ ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొంతమంది హెల్త్ ఎడ్యుకేటర్లు, కొంతమంది హెల్త్ సూపర్వైజర్లు, మేలు ఫిమేలు, కొంతమంది సిహెచ్ఓలు, కొంతమంది ఎంపీహెచ్ఈఓలు బదిలీలలో ఎక్కువగా అక్రమాలు జరిగినట్లుగా Telugunadu medical health employees union రాష్ట్ర ప్రభుత్వానికి కీలకమైన ఫిర్యాదు చేయటం జరిగింది. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీకి చెందిన నాయకులే ఆర్డీ కార్యాలయంలో, వైసీపీకి చెందిన అధికారులే ఆర్డీ కార్యాలయంలో తిష్టవేసి అనేక రకాలైన అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు అని పేర్కొంటూ Telugunadu మెల్ మెడికల్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు ఈ మధ్యకాలంలో ఒక ఫిర్యాదును రాష్ట్ర ప్రభుత్వంలోని కొంతమంది కీలకమైన వ్యక్తులకు అందజేయటం జరిగింది. ఫిర్యాదును పరిశీలించిన నాయకులు వైద్యారోగ్య శాఖలోని ముఖ్య అధికారులను పిలిపించి జరిగిన అక్రమాలన్నిటిపై నేరుగా నిలదీసినట్లుగా తెలుస్తూ ఉంది. జరిగిన అక్రమాలన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నా కూడా ఎందుకు చూస్తూ ఊరకుండిపోయారని చెప్పి ఒక ముఖ్య అధికారిని నిలదీయటంతో వారు ఏమి సమాధానం చెప్పకుండా నిశ్చేష్టులై నిలబడిపోయినట్లు సమాచారం అందుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే సదరు ఉన్నతాధికారి ఆగమేఘాల మీద స్పందించి వారి కార్యాలయంలో వచ్చిన ఫిర్యాదుల మీద విచారణ జరిపేందుకు ఉద్యోగులకు కూడా ఇరవై మూడు మంది ఉద్యోగులకు కూడా సమన్లు జారీ చేయటం అనేది జరిగినట్లుగా తెలుస్తుంది. ఇటువంటి ఘటన వైద్యారోగ్య శాఖలో గతంలో ఎప్పుడూ జరగలేదు. ఒకేసారి ఇరవై మూడు మంది ఉద్యోగులను విచారణకు పిలవటం అనేది, అది కూడా సమన్లు జారీ చేసి పిలవటం అనేది సంచలనంగా కలకలంగా మారిన నేపథ్యంలో వీరిని విచారించిన తర్వాత టీఎన్టీయూసీ నాయకులు ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారో వారి మీద చర్యలు ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు కనపడతా ఉంది. ఎందుకంటే వైద్యారోగ్య శాఖకు సంబంధించి గుంటూరు రీజనల్ డైరెక్టర్ కార్యాలయంలో గత కొద్ది రోజులుగా లేదా కొద్ది నెలలుగా వైసీపీ హయాంలో నియమించబడిన అధికారులే కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా చివరకు జీవోలను కూడా త్రోసిరాజని ఉత్తర్వులను జారీ చేస్తూ ఉన్నారని చెప్పి Telugunadu medical health employees union ఆరోపణలు చేయటం జరుగుతూ ఉంది. వారు ఆరోపణలు చేయటం మాత్రమే కాకుండా ఆరోపణలకు ఆధారంతో ఆధారాన్ని కూడా జత చేయటంతో మొత్తానికైతే మాత్రం ఆర్డీ కార్యాలయంలో ఉన్న కొంతమంది అధికారుల మెడకు ఉచ్చు బిగుసుకున్నట్లుగా అర్థమవుతా ఉంది. మే ఆరు ఏడు తేదీల్లో విచారణ జరిగిన తర్వాత, ఎందుకంటే నూట నలభై మూడు జీవోతో పాటుగా మరికొన్ని జీవోలను కూడా Telugunadu medical health employees union నాయకులు నేరుగా ప్రస్తావించారు. ఆ జీవోల్లో పేర్కొన్నట్టు కాకుండా వారి ఇష్టానుసారంగా బదిలీలు చేపట్టినట్టుగా లేదా డిప్యుటేషన్లు చేపట్టినట్లుగా కూడా వివరించడం జరిగింది. నూట నలభై మూడు జీవో ప్రకారంగా ఒకే క్యాడర్కి చెందిన ఉద్యోగులు ఒక పిఎస్సిలో ఇద్దరు ఉంటే వారిలో ఒకరిని మాత్రమే వేరే ప్రాంతానికి బదిలీ చేయాలి, రీడిప్లాయ్మెంట్ చేయాలి. కానీ ఆర్డీ కార్యాలయంలో కార్యాలయంలో ఉన్న అధికారులు అందిన కాడికి పుచ్చుకొని నూట నలభై మూడు జీవోకి విరుద్ధంగా కేవలం ఒక క్యాడర్కి చెందిన ఉద్యోగులు ఒక్కరు మాత్రమే ఉన్నా కూడా వారిని కూడా రీడిప్లాయ్మెంట్ చేయటం అనేది వివాదాస్పదంగా కనపడతా ఉంది. ఇది రికార్డెడ్గా జరిగిన సంఘటన కాబట్టి ఎవరు తప్పించుకునే అవకాశం లేదు. మరొక విషయం ఏమిటంటే ఎవరిని కూడా డిప్యుటేషన్లు వేయొద్దు, ఉన్న డిప్యుటేషన్లు రద్దు చేయమని వైద్యారోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి కృష్ణబాబు గతంలో ఇచ్చిన ఆదేశాలను కూడా త్రోసిరాజని ఆర్డీ కార్యాలయంలో ఉన్న వైసీపీకి అనుకూలమైన అధికారులు కొంతమంది హెల్త్ సూపర్వైజర్లను ఇష్టానుసారంగా డిప్యుటేషన్లు వేయటం జరిగింది. అది కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిప్యుటేషన్లు జరిగినాయి. వీటి మీద సీరియస్ అయిన Telugunadu medical health employees union నాయకులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ప్రస్తుత ప్రభుత్వంలో కూడా వైసీపీ అనుకూలమైన అధికారులు చేస్తున్న హద్దు అదుపు లేకుండా చేస్తున్న అవినీతితో పాటుగా అక్రమాలను వివరించడంతో రాష్ట్ర నేతలు ఉన్నత అధికారులను పిలిపించి నిలదీసినట్లుగా తెలుస్తుంది. ఈ విచారణ తర్వాత నూట నలభై మూడు జీవోకి విరుద్ధంగా జరిగిన అక్రమ రీడిప్లాయ్మెంట్లు లేదా బదిలీలు లేదా డిప్యుటేషన్లు ఇవన్నీ కూడా రద్దు అవుతాయని చెబుతూ ఉన్నారు. ఎవరైతే వీటికి వడిగట్టారో, ఆర్డీ కార్యాలయంలో తిష్టవేసి ఎవరైతే వడికట్టారో సదరు అధికారి మీద కూడా తీవ్రమైన చర్యలు ఉండే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. మొత్తానికైతే మాత్రం Telugunadu medical health employees union వైద్యారోగ్య శాఖలో ఒక పెను సంచలనానికి నాంది పలికినట్లుగా కనపడుతూ ఉంది. ఇప్పటికైనా ఇటువంటి అక్రమాలు నిరోధానికి లేదా అడ్డుకట్ట వేయటానికి ఎవరో ఒకరు పూనుకోవటం అనేది హర్షించదగిన పరిణామంగా కనపడతా ఉంది. ఎందుకంటే వైద్యారోగ్య శాఖలో అనేక రకాలైన అక్రమాలు జరుగుతూ ఉన్నా కూడా మాట్లాడే నాదుడు లేకపోవటంతో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఇది గత కొద్ది సంవత్సరాలుగా యథాలాపంగా జరుగుతూ ఉన్న పరిస్థితే. కానీ ఇంతవరకు వాటిని నేరుగా ఎదురు వెళ్ళి మాట్లాడిన వారు కానీ నిలదీసిన వారు కానీ లేకపోవడంతో అధికారులు ఆడిందే ఆట పాడిందే పాట అన్న విధంగా కొనసాగింది. మొత్తానికైతే మాత్రం Telugunadu medical health employees union రాష్ట్ర గౌరవాధ్యక్షులు మలినేని భానుమూర్తి గారు, ఆయన మొన్నటి వరకు వైద్యారోగ్య శాఖలోనే కీలకమైన పోస్టులో పనిచేశారు. ఈ మధ్యకాలంలోనే రిటైర్ అయ్యారు. గత కొద్ది రోజులుగా గత కొద్ది సంవత్సరాలుగా దశాబ్దాలుగా వైద్యారోగ్య శాఖకు సంబంధించిన ఉద్యోగుల సమస్యలపైన అవిశ్రాంత పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటంలోనే ప్రస్తుతం చేసిన ఫిర్యాదు కూడా ఒక సత్ఫలితాన్ని ఇవ్వటానికి వీలుగా కొంతమందికి సమన్లు జారీ చేయటం అనేది చాలా చర్చనీయాంశంగా మారింది.